వస్తాయి అన్నీ. ఆ? ఆ, ఏం ప్రాబ్లము చెక్ చేసుకో.
Card, U D I D card, ration card, అది మ్యాండేటరీ డాక్యుమెంట్స్.
అవునా?
సదరం సర్టిఫికేట్, సదరం లేకపోయినా యూడిఐడి ఉంటే చాలు.
ఉమ్. వినిపిదు అసలు. చేసినావు? ఆ, అవునా? ఫస్ట్ టైం అప్లై చేస్తా ఉండా? ఇంతకుముందు ఎప్పుడైనా చేసి ఉంటే ఫస్ట్ టైమా? ఇస్తారు, తీసుకోపోండి. ఆ? ఏమ్మా ఈ విధంగా ఇప్పుడు ఇట్లా నమస్తే, కూర్చో
సార్ సార్ ఏం సార్?
ఈ అబ్బాయికి పింఛన్ కొంచెం
కూర్చో. ఏం అసలు అట్టుంటాం ఎంతో కరెక్ట్గా వస్తుంది.
ఓ my God, మనం లాస్ట్ టైం సర్వే సరిగ్గా జరగలేదు అనుకున్నాం, ఈసారి ఎక్సెస్ జరుగుతుంది.
ఇప్పుడు పోయి అప్లై చేయండి. ఇప్పుడు ఓపెన్ అయిందంట. ఎప్పుడు అప్లై చేస్తున్నారు ముందు?
ఇప్పుడు ఇంకా ఇప్పుడు కొత్తగా ఇల్లు.
కాదమ్మా, ముందు ఎప్పుడు పోయినారు హాస్పిటల్కి?
హాస్పిటల్కి సదరం సర్టిఫికేట్ సోమవారం చేసాము. నాకు వచ్చి విజయం నగర్లో ఇచ్చేసినారు. మళ్ళీ కలెక్టరేట్ చిత్తూరులోనే వేసిస్తామని తీసుకున్నారు.
మత్యం క్రాసా? ఓకే, అప్లై చేయి. వస్తుంది వస్తుంది వస్తుందమ్మా. ఇప్పుడు ఈరో ఈరోజు అప్లై చేసి వాళ్ళు ఇచ్చే టోకెన్ తీసుకోండి. మూడు నెలల తర్వాత క్యాంప్ పెట్టి అందరికి ఇస్తాం, ఓకేనా? ఇప్పుడు అప్లై చేసినావా? చేయండి చేయండి చేయండి. అప్లై చేసి వాళ్ళు ఇచ్చే టోకెన్ భద్రంగా పెట్టుకోండి. మళ్ళీ ఒక డేట్ మీకు ఫోన్ వస్తుంది, ఆ రోజు వస్తే అందరికి ఇస్తాం. ఏమ్మా, ఫస్ట్ ఇక్కడ అప్లై చేయండి, మీకు ఏం వస్తుందో చూడండి. మీకు కరెంటుదే కావాలన్నప్పుడు మళ్ళీ నేను ఎక్స్చేంజ్ చేస్తా. ఆ? ఆ, తీసుకోమ్మా, తీసుకో.
ఇస్తా ఉన్నాం సార్, ఆరు వేలే ఇస్తున్నారు.
బెడ్ రిటర్న్ చేసి సదరన్ సర్టిఫికేట్ తీసుకోండి.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్.
ఆ, ఆ, ఆ. సైడ్కి సైడ్ గోపాలట. ఆ, ఆ.
పింఛన్
సార్ దీనికైతే disability ortho sir six థౌజండ్సే వస్తుంది, ఫిఫ్టీన్ వచ్చే ఛాన్స్ లేదు
ఉమ్, ఉమ్. బెడ్ రిటర్న్ చేసి ఏం చేయాలి?
ఈ అబ్బాయికి అన్నీ మేమే చేయాలి సార్.
సార్. అది సివియర్ మస్కులర్ డిస్ట్రఫీ ఉంటే కానీ యాక్సిడెంట్ అయ్యి మజిల్స్ అన్నీ కూడా పని చేయకపోయి బెడ్ రిడన్ అయితేనే ఫిఫ్టీన్, మిగతాంతా సిక్స్ థౌజండ్ సార్.
ఆ,
ఒక ఆర్థోనే ఉంది సార్.
కాదంటమ్మా. సదరన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. నేను మాట్లాడతా.
ఉంది సార్, ఆల్రెడీ ఆల్రెడీ ఉంది.
ఆ, ఏ వార్డు మీరు?
మేము ట్వంటీ ఫోర్
ట్వంటీ ఫోర్త్ వార్డా? ట్వంటీ ఫోర్ జానకారపల్లె.
జాంకారు కాజు.
అదే అదే న్యూటన్ బ్యాంక్. నేను చెప్తాను, సుబ్రహ్మణ్యాన్ని కలిసి నాతో మాట్లాడిచ్చమ్మా. సుబ్బు ఉండాడు, నీకు తెలుసు కదా. ఆ, కూర్చో, ఇస్తారు.
ఈ అబ్బాయికి అన్నీ మేమే చేసుకోవాలి.
నువ్వు పెట్టమ్మా, పెట్టు, నేను చెప్పి చేపిస్తా. ఆ. బండి అప్లై చేసినారా? అయ్యిందా? ఇంకా వెయిటింగ్ చేయి. ఇట్లా అందరికీ.